సుదర్శనం ధరించే 16 ఆయుధాల వివరాలు. కుడివైపు పైనుంచి వరుసగా చక్ర, పరస్సు, కుంట, దండ, అంకుశ, అగ్ని, నిస్త్రించ, శక్తి కాగా వామహస్తాలలో పైనుంచి క్రమంగా పాంచజన్య, సారంగ, పాశ, శీర, వజ్ర, గద, ముసల, త్రిశూల ఆయుధాలు. శత్రు సంహారం కోసం కృష్ణుడు ప్రయోగించిన సుదర్శనాయుధానికి సంబంధించిన ఆసక్తికరమైన కథలు చాలా ఉన్నాయి. గజేంద్ర మోక్షంలో మకర సంహారం అంటే శిశుపాల వధ, జయద్రథ సంహారం కోసం కృష్ణుడు సుదర్శనాన్ని సూర్యునికి అడ్డుపెట్టిన సందర్భం, అంబరీషుని దగ్గర అహం ప్రదర్శించిన దుర్వాసుని తరిమిన సందర్భం, పౌండ్రక వాసుదేవ సంహారం మొదలైన ఘట్టాలలో సుదర్శన ప్రయోగం జరుగుతుంది. ఈ గాథలన్నీ సుదర్శనం గొప్పతనాన్ని వెల్లడిస్తాయి. తమిళనాడు ట్రిప్లికేన్ అంటే తిరువళిక్కేళి, చెన్నైలోని పార్థసారథి స్వామి వారి దేవస్థానంలో జరిగే బ్రహ్మోత్సవ సందర్భాన వరదరాజ పెరుమాళ్ళు మకర సంహారార్థం సుదర్శనాన్ని ప్రయోగించే భంగిమ నేటికి బ్రహ్మోత్సవాల సందర్భాన ప్రదర్శితమవుతోంది. కూరనారాయణ జీయర్ స్వామివారు ఓ గొప్ప సుదర్శన భక్తుడు. వారు ప్రసిద్ధమైన సుదర్శన శతకాన్ని సంస్కృతంలో రచించారు. శ్రీరంగంలో తిరువాయి మొళిని పాడే ఓ వ్యక్తి ఒకానొకప్పుడు కంఠమాల అనే జబ్బుతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఆయన సుదర్శనాళ్వారిని అడిగి జబ్బును నయం చేయమని ప్రార్థిస్తారు. ఆ సందర్భాననే కూరనారాయణ స్వామి వారు సుదర్శన శతకాన్ని రచించాడని చెప్తారు. శ్రీనాథ కవి సార్వభౌముడు భీమేశ్వర పురాణంలో పంచాయుధాలను గొప్పగా వర్ణించారు. నరకాసుర సంహార సందర్భాన నరకుని చేతులు సుదర్శనం బంధిస్తుంది. బాణాసుర వధలో కృష్ణుడు సుదర్శనాన్ని ప్రయోగిస్తాడు. తిరువై మోళిలోని పాసురంలో పెరియాళ్వార్ జయద్రథ సంహారంలో సుదర్శన పాత్రను అభివర్ణించారు. కొన్ని దేవస్థానాలలో ప్రత్యేకించి సుదర్శన సన్నిధులు కూడా ఉన్నాయి. తిరుక్కోవలూర్, తిరుమహీంద్రపురం, తిరుక్కుడందై అంటే కుంభకోణం, కందియార్, శ్రీవిల్లి పుత్తూర్, వానమామలై, ఆళ్వార్ తిరునగరి, తిరుక్కురునంగుడి, శ్రీరంగము, వరదరాజ పెరుమాళ్ కోయిల్, కాంచీపురం, తిరుమోగూర్లలో దేవస్థానాలలో సుదర్శన సన్నిధులు ఉన్నాయి. చక్రం ప్రగతికి చిహ్నం, ప్రగతికి సాధనం. ప్రపంచ సర్వత్రా చక్రమే కనిపిస్తుంది మనకు. ఈ విషయాన్ని ఏనాడో మన పూర్వులు గ్రహించారు. వారు తతశ్చక్రమయం సర్వం జగస్తావరగంగమం అని తెలియచేశారు. సర్వ ప్రపంచమంతా చక్రమయమే. అట్టి చక్రం మహావిష్ణు స్వరూపం. ఈ అంశాన్ని కూడా మన పెద్దలు ఇలా తెలిపారు. చక్రాంభోజే సమాసీనం చక్రాధాయుధధారిణం చక్రరూపం మహావిష్ణుం చక్రమంత్రేణ చింతయేత్. సౌలభ్య చూడామణి స్తోత్రం. సుదర్శన వాంగ్మయం చాలా ఉంది. అయితే అది చెల్లా చెదురుగా మరుగున ఉంది. నేడన్న కొందరు మహనీయులు సుదర్శనోపాసకులు ఉన్నారు. వారి దగ్గర సుదర్శన వాంగ్మయం లభిస్తుంది. తెలియవచ్చినంతలో సుదర్శన వాంగ్మయాన్ని నామమాత్రంగా ప్రస్తావించుకుందాం. సుదర్శనవాద అనే గ్రంథాన్ని వేదాంత దేశిక విహార సభ పరకాల మఠం మైసూర్ వారు ప్రచురించారు. చెన్నైలోని అడయార్ లైబ్రరీ 2 గ్రంథలిపిలో సుదర్శన మీమాంస అనే బృహత్ గ్రంథం ఉంది. సుదర్శనోపాసకులైన కూర నారాయణ జీయర్ స్వామి వారు సుదర్శన శతకాన్ని 101 పృథ్వీ వృత్తాలలో సంస్కృతంలో రచించారు. ఈ శతకంలో సుదర్శన జ్వాల 24, నేమి 14, ఆర్ 12, నాభి 11, అక్షం 13, పురుష 26, మొత్తం 100 శ్లోకాలు ఉన్నాయి. బీజాక్షర సంపుటితమైన ఈ స్తోత్ర శతకానికి సంస్కృతాంధ్రాలలో వ్యాఖ్యానాలు వెలువడ్డాయి. ఉభయ వేదాంత సభ వారు శ్రీ సుదర్శన శతకాన్ని కొన్ని వెలువరించారు. దానితో పాటు కొన్ని సుదర్శన స్తోత్రాలు కూడా చేర్చారు. వేదాంత దేశికుల వారు కూడా ఒక సుదర్శన శతకం రచించినట్లు తెలుస్తుంది. దానికి కూడా వ్యాఖ్య రచించబడిందట. దానిని ఖగేంద్రాచార్య గారి సంపాదకత్వాన హజారిమల్ సోమాని స్మారక ట్రస్టు బొంబాయి వారు 1967 దేవనాగరిలో ప్రచురించినట్లు సమాచారం ఉంది. కుంభకోణంలోని గోపాల విలాస ప్రెస్లో కూడా భరద్వాజ గోపాలాచార్య శ్రీనివాస్ శ్రీనివాస గోపాల తాతాహార్య వివరణ వ్యాఖ్యానాలతో వేదాంత దేశికుల వారి సుదర్శన శతకం ప్రచురించినట్లు తెలుస్తోంది. సుదర్శనాష్టోత్తర శతనామ స్తోత్రాలు రెండు లభిస్తున్నాయి. సుదర్శన సహస్రనామ స్తోత్రం హేతి పుంగవస్తవ, సుదర్శన షట్కడం, సుదర్శనాష్టకం షట్కం, సుదర్శన షట్కము, సుదర్శనాష్టకము, సుదర్శన కవచము, షోడశాయుధ స్తోత్రము, అంబరీషకృత సుదర్శన స్తోత్రము, సౌలభ్య చూడామణి స్తోత్రము, చక్రరాజ మంగళం, అపరాధ స్తవం మొదలైనవి సుదర్శన స్తోత్ర వాంగ్మయానికి సంబంధించిన రచనలు. ఇవి కాక ఇంకా ఉన్నాయి. సుదర్శన షడక్షర మంత్రం, సుదర్శనాష్టాక్షరి మంత్రం, సుదర్శన నారసింహ మంత్రం, సుదర్శన నరసింహ మంత్రం మరో పద్ధతి అన్నమాట. జ్వాలా సుదర్శనం, ఆత్మరక్షాకర సుదర్శనం, పరవిద్యాభేదన సుదర్శనం, అస్త్ర మంత్ర సుదర్శనం, సుదర్శన హృన్మంత్రం, ఆకర్షణ సుదర్శనం, సుదర్శన మాలా మంత్రం మొదలైనవి మంత్రశాస్త్ర సంబంధితాలు. సాధకులు నియమ నిష్ఠలతో ఆయా మంత్రాలను అనుష్ఠిస్తే ఆయా ఫలితాలు ఉంటాయని పరంపర విశ్వాసం. ఇక సుదర్శన యంత్రమును బహువిధాలుగా వినియోగిస్తుంటారు. దాని ఉపయోగాలు చాలా ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రరీత్యా గ్రహపీడ కలిగిన వారు ఆయా గ్రహాలను పూజించి నవగ్రహాది జపాలను చేస్తుండటం అద్వైతాది మతాలలో కనిపిస్తుంది. అయితే విశిష్టాద్వైతులు మాత్రం ఆయా బాధల నివారణార్థం సౌలభ్య చూడామణి స్తోత్రం, సుదర్శన కవచం, సుదర్శన శతకం, సుదర్శన నారసింహం, సుదర్శనాష్టోత్ర శతనామ స్తోత్రాలను జపించటం, పారాయణ చేయటం సాంప్రదాయంగా వస్తోంది. వైష్ణవ సాంప్రదాయ పూర్వ వర్తమాన పంచాంగాలను పరిశీలిస్తే కూడా ఈ విషయం స్పష్టమవుతుంది. అందుకే కేవలం విశిష్టాద్వైత సంప్రదాయ దేవాలయ పరిధులలో నవగ్రహాది ప్రతిష్టలు కానరావు. సుదర్శన ప్రతిష్టలు దర్శనమిస్తాయి. సుదర్శన విగ్రహాలకు ముందు వైపు సుదర్శనుడు దర్శనమివ్వగా వెనుక వైపు నారసింహుడు దర్శనమిస్తాడు. ధర్మాత్రికులు బెడదను నివారించేందుకు శ్రీరంగ క్షేత్రంలో సుదర్శన నారసింహమూర్తి ప్రతిష్ఠించబడిందని పెద్దలు అంటారు. నేడు కూడా శత్రుభయ నివారణార్థం సుదర్శన నారసింహ మంత్రాన్ని పారాయణం చేయటం ఉన్నది.
పరవిద్యాభేదనం, వశీకరణం, ఆకర్షణ, సమ్మోహనం అనే పేరుతో లభిస్తున్న వివిధ సుదర్శన మంత్రాల ప్రయోజనం వాటి పేరే సూచిస్తున్నాయని వేరుగా చెప్పనవసరం లేదు కదా. ఈ మంత్రాల ప్రయోజనం వాటి పేరే సూచిస్తున్నాయని, వాటి పేరే ఉన్నది కదా ఇక్కడ సుదర్శన మంత్రాల ప్రయోజనం. సమ్మోహనం అనే పేరుతో, ఆకర్షణం అనే పేరుతో, వశీకరణం అనే పేరుతో అలా వాటి పేరే సూచిస్తున్నాయని వేరుగా చెప్పనవసరం లేదు. చక్రాంకనం కానివాడు శ్రీ వైష్ణవుడే కాదు అని విశిష్టాద్వైతం సాంప్రదాయ గ్రంథాలు చెబుతున్నాయి. సర్వపీడా నివారణకు, సర్వఫల ప్రదాతలకు సుదర్శన చక్రరాజ మహామంత్రం మహోన్నతమైనది మహనీయుల మాట. మంత్రశాస్త్రంలో చక్రషట్కం అంటే 6 చక్రాలు చెప్పబడింది. అవి కాలచక్రం, పురుష చక్రం, ప్రకృతి చక్రం, మహాచక్రం, అహంకార చక్రం, జగత్ చక్రం అన్నమాట. ఏదైనా బాగా జరుగుబాటు ఉంటే చక్రం బాగా తిరుగుతూ ఉంటుందని అంటుంటాం. తిరుగుబాటు లేకుంటే చక్రం ఆగిపోయింది అంటాం. బాగా పని జరుగుతుంటే చక్రం బాగానే తిరుగుతోంది అంటాం. అదే కనుక పని ఆగిపోతే చక్రం ఆగిపోయింది అంటాం. అంటే మనకు తెలియకుండానే మన జీవిత చక్రంలో చక్రం చోటు చేసుకుంది. బీజాక్షర సంపుటితమైన మహాసుదర్శన మంత్రాన్ని నియమనిష్టలతో గురుముఖత అభ్యసించి జపిద్దాం. సుదర్శన మంత్రాన్ని పూజిద్దాం. సర్వధర్మే నిధనం శ్రేయః, సర్వధర్మే నిధనం శ్రేయః, పరధర్మో భయాపహ అనే గీతాచార్యుని ఉపదేశం అనుష్ఠేయం కదా. మంగళం చక్రరాజాయ మహనీయ గుణాబ్ధయే పద్మనాభ కరాంభోజ పరిష్కారాయ మంగళం. మంగళం చక్రరాజాయ మహనీయ గుణాబ్ధయే పద్మనాభ కరాంభోజ పరిష్కారాయ మంగళం, పరిష్కారాయ మంగళం. జ్వాలా జ్వాలా విభూషాయ సహస్రాదిత్య తేజసే సర్వాగహరిణే విష్ణు చక్రరాజాయ మంగళం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.